నమస్కారం, welcome to iDream. ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు Subash Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమమ్మ.
గురుగారు, యుగాంతం యుగాంతం రాబోతుంది. అసలు బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిన కొన్ని కొన్ని మాటలు ఆయన రాసినవి జరుగుతున్నాయి అని చెప్పి మాట్లాడుకుంటున్నాం.
అవునమ్మా.
అయితే ఆయన రాసిన దాంట్లో భాగంగా యుగాంతం కూడా త్వరలోనే రాబోతోంది. కొన్ని కొన్ని చూస్తున్నాం, రెండు వేల ముప్పై రెండు వరకు వచ్చేస్తుంది యుగాంతం అని చెప్పి కూడా చూస్తున్నాం.
అవునమ్మా, వాస్తవం.
రకరకాలుగా ఎవరికి తోచినట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. అయితే నిజంగా బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానంలో యుగాంతం అనే ఒక అంశం ఉందా? ఉంటే అది ఎప్పుడు రాబోతోంది? ఎంత చేరువలో ఉంది అది మనకు?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవి భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. ఇక్కడ యుగాంతము అనే దానికి డెఫినేషన్ ఏంటి అంటే, ఈ యుగము అయిపోయిన తర్వాత మరో యుగంలోకి అడుగు పెడితే దీన్ని యుగాంతం అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగం ముగిసిపోయిన తర్వాత మనం కలియుగంలోకి అడుగు పెట్టామో, అలాగే కలియుగం అనేటటువంటిది అంతం అవ్వపోవడం అంతమైపోవడానికి ఇంకా చాలా వ్యవధి ఉంది. ఏదో మనము చెప్పు రెండు వేల మనము ఆల్రెడీ గతంలో రెండు వేల పదిలో యుగాంతం అనేటటువంటి ఒక మూవీ వచ్చింది. ఆ మూవీ వచ్చిన అసలు యుగాంతం అయిపోయింది అని అనుకున్నారు చాలామంది, అపోహ పడిపోయి అసలు యుగాంతమే అయిపోతుంది అని అనుకొని చాలామంది అపోహలో పడిపోయారు. ఇప్పుడు కూడా చాలామంది యుగాంతం యుగాంతము అని అంటే అంత చిన్న విషయం కాదది. అది ప్రకృతిలో జరిగేటటువంటి మార్పుల వల్ల మనం ఆ రకంగా అపోహ పడుతున్నాం తప్ప యుగాంతం జరగడానికి ఇంకా చాలా సంవత్సరాలు వ్యవధి ఉంది. ఇంకా రాబోయే ఇంకొన్ని వందల సంవత్సరాలు ఉంది తప్ప యుగాంతం ఇప్పుడు జరగడానికి అవకాశం లేదు.
ఓకే.
కాకపోతే ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయి. ప్రకృతిలో అనేక రకాల మార్పులు సంభవిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ప్రకృతిలో మార్పులు సంభవించడం మొదలవుతుందో అప్పుడు యుగాంతము జరుగుతుంది అనడానికి సూచనాప్రాయంగా ఎగ్జాంపుల్గా మనం అప్పటి నుంచి తీసుకునేటటువంటి నిర్ణయాల్లో మార్పులు వస్తాయి.
ఓకే.
యుగాంతము అనేటటువంటిది అంత సునాయాసంగా వచ్చేటటువంటిది కాదు. ఎందుకంటే యుగాంతం అనేటటువంటిది మూడు రకాలుగా వస్తుంది. జలప్రళయము అనేటటువంటిది ఒకటి వస్తుంది, అలాగే భూకంపము అనేటటువంటిది ఒకటి వస్తుంది, వాయు కంపము అనేటటువంటిది ఒకటి వస్తుంది. ఈ మూడు అనేటటువంటి యుగాంతాన్ని పూర్తిగా చిన్నాభిన్నం చేసి, అంటే పూర్తిగా నేలమట్టం చేసిన తర్వాతనే మన కొత్త యుగం అనేటటువంటిది ప్రారంభమవుతుంది.
ఓకే.
అలాగే బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినటువంటి అంశాలేంటి అని అంటే బ్రహ్మంగారు బ్రహ్మంగారు మూడు విషయాలు చెప్పారు. ఎలాంటి విషయాలు అంటే యుగాంతం చేరువలో ఉంది అని అనుకున్నప్పుడు మనిషి యొక్క ఆయు ప్రమాణం పదహారు సంవత్సరాలు అనేటటువంటివి వరకు ఎప్పుడైతే పదహారు సంవత్సరాల లోపు మనిషి వంద సంవత్సరాల వరకు, ఇప్పుడు మనకు వంద సంవత్సరాల ఆయు ప్రమాణం ఎలాగో ఎట్లా అయితే ఉందో, ఎప్పుడైతే మనిషి యొక్క ఆయు ప్రమాణం తగ్గుకుంటూ తగ్గుకుంటూ పదహారు సంవత్సరాలకు చేరువగా ఉంటుందో అప్పుడు యుగాంతం అనేటటువంటిది రావడానికి సూచికగా ఉంటూ ఉంటుంది.
ఓకే.
అలాగే ఈ యుగాంతం రావడానికి గల మరొక కారణము మనకు అమ్మ విజయవాడలో ఉన్నటువంటి కనకదుర్గ యొక్క ముక్కు పుడకను కృష్ణమ్మ తల్లి ఎప్పుడైతే తగులుతుందో ఆ జలము అప్పుడు యుగాంతం వస్తుంది అని సూచికాప్రాయంగా చెప్పడం జరిగిందే తప్ప, ఆల్రెడీ ఇప్పుడు మొన్న వరద బీభత్సానికే ఆల్రెడీ అమ్మవారి గుడి వరకు వచ్చేసాయి నీళ్లు.
కృష్ణ. అవును.
మళ్ళీ ఇలాంటి విపత్తులు రాబోయేటటువంటి రోజుల్లో ఇంకా భీకరంగా జరుగుతాయి. అట్లా అలాంటప్పుడు మనకి యుగాంతం జరగడానికి సూచనాప్రాయంగా చెప్పడమే జరిగింది తప్ప అంత ఈజీగా ఈ యుగాంతము కానివ్వండి, ఈ జలప్రలయాలు కానీ ఇవన్నీ ఏంటి అంటే వాతావరణంలో జరిగినటువంటి కొన్ని మార్పుల వల్ల, అలాగే గ్రహ సంచారం ప్లానెటరీ పొజిషన్లో అయినటువంటి కొన్ని మార్పుల వల్ల మనకి ఇలాంటి సంఘటనలు జరిగాయి తప్ప దీనికి యుగాంతం వస్తుంది అనుకోవడం మనము అపోహపడినట్టే.
మార్పులు.
యుగాంతం అనేటటువంటిది అంత ఈజీగా వచ్చేటటువంటిది కాదు.
ఓకే.
కాకపోతే యుగాంతం రావడానికి ఇంకా కొన్ని వందల సంవత్సరాలు ఉంది. కాకపోతే ఏంటంటే రెండు వేల యాభయో సంవత్సరంలో మాత్రము మన భారతదేశానికి తీరనటువంటి అపాయము, తీరనటువంటి జలప్రళయం అయితే వచ్చేటటువంటి సూచనలు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి రెండు వేల యాభైలో.
రెండు వేల యాభై.
అది కాలజ్ఞానంలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఎప్పుడో తాళ తాళపత్ర గ్రంథాలలో లిఖించినటువంటి రెండు వేల యాభైలో మాత్రం భారతదేశానికి తీరనటువంటి నష్టం కలుగుతుంది.
ఓకే.
భారతదేశంలో తీరనటువంటి వ్యాధులు, తీరనటువంటి జల ప్రమాదాలు, తీరనటువంటి ఆస్తి నష్టం మాత్రము రెండు వేల యాభైలో హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. కాకపోతే అది ఇంకా చాలా సమయం ఉంటుంది కాబట్టి, అంటే దాదాపు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోనే ఉన్నాం మనము.
ఓకే.
అంటే రెండు వేల యాభై రావడానికి ఇంకో మరో ఇరవై ఇరవై ఆరు సంవత్సరాలు ఉంటుంది.
ఇరవై ఆరు సంవత్సరాలు. అవును.
ఆ ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత దాని యొక్క ఇంపాక్ట్ అనేటటువంటి అప్పుడు మనం అర్థం చేసుకుంటాము. కనుక అప్పటికి ఇంకా రెండు వేల యాభై అయిన తర్వాత మళ్ళీ మనకు ఇంకో రెండు వేల సంవత్సరాల వరకు మనకు కాలగమనం అనేటువంటి కలియుగం ఊరికే అంతమైపోదు. కాలగమనం కలియుగము అలాగే ఉంటుంది, కానీ వాతావరణంలో, నేచర్లో, ప్రకృతిలో అనేక రకాల మార్పులు వస్తూ ఉంటాయి. అప్పుడున్నటువంటి కాలగమనం ప్రకారము మనం ఇంత చక్కగా మాట్లాడుకునేటటువంటి వ్యవ వ్యవస్థ కానివ్వండి, ఈ మీడియా రంగం కానివ్వండి, ఈ నేచర్లో ఉన్నటువంటి ఈ ఎలక్ట్రానిక్లో ఇవన్నీ కూడా పూర్తిగా కనుమరుగైపోతాయి.
అవును.
హండ్రెడ్ పర్సెంట్ అవన్నీ కనుమరుగైపోయి మళ్ళీ కొత్తదనానికి శ్రీకారం చుట్టడం అనేటటువంటిది, అంటే రీసైకిల్ ఎలా జరుగుతుందో అలాగే కొత్తదనానికి రెండు వేల యాభైలో కొత్తదనానికి శ్రీకారం చుట్టడం జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అని ప్రకృతిలో అనేక మార్పులు సంభవించడం వల్ల యుగాంతం అనేటటువంటిది మొదలవుతుంది తప్ప యుగాంతము అంతమైపోవడం అనేటటువంటిది ఇప్పట్లో జరిగేటటువంటి విషయం అయితే కాదు.
హ్మ్. ఓకే, ఇవన్నీ చిన్న చిన్న సూచనలు మాత్రమే.
అది హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ ఇప్పుడు మనకి ఏదైనా అపాయం జరుగుతుంది లేదా మనకు ఏదో విపత్తు రాబోతుంది అనుకుని మనం ఎలాగైతే ఒక కొన్ని అంచనాల ద్వారా లేదా మనకు ఒక సిక్స్త్ సెన్స్ అంటూ ఉంటుంది, లేదా మనం ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు అయ్యో నా ఎడమ కన్ను కొట్టుకుంటుంది, నాకేదో ఈరోజు చెడు జరిగేటటువంటి సూచనలు నాకు కలుగుతున్నాయి అని అనుకుంటాం. లేదా ఒక నెగిటివ్ థాట్ మన మైండ్లోకి వస్తుంది, అబ్బా ఈరోజు ఎందుకు నాకు లేజీగా ఉంది, ఈరోజు ఈరోజు ఏదో నాకు ఇబ్బంది కలిగేటటువంటి విధానంగా ఉంది.
హ్మ్.
ఎలాగైతే ఒక మనిషికి ఇలాంటి సూచనలు వచ్చినప్పుడు నేచర్లో కూడా ప్రకృతిలో కూడా అనేక సూచనలు ఉంటాయి.
ఓకే.
అనేక రకములైనటువంటి సూచనాప్రాయంగా మనకు మానవాళికి తెలియజేస్తుంది.
హ్మ్.
అలా వచ్చినప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి విధానాలు, ఎలాంటి పద్ధతులను అల అవలంబించుకోవాలి అనేటటువంటి అంశాల ద్వారానే మనకు తెలుస్తుంది. యుగాంతం అనేటటువంటిది మొట్టమొదటిగా తెలిసేటటువంటిది ఏంటి అంటే నేచర్కి తెలుస్తుంది, ప్రకృతికి తెలుస్తుంది, పశు పక్షాదులకు తెలుస్తుంది.
హ్మ్.
కాబట్టి ఈ యుగాంతం అనేటటువంటిది ఇప్పట్లోటైతే వచ్చేటటువంటి అవకాశాలు కాకపోతే కొన్ని విపత్తులు మాత్రం వస్తాయి. ఆ విపత్తుల వల్ల ఆస్తి నష్టం జరుగుతుంది, ప్రాణ నష్టం జరుగుతుంది తప్ప యుగం అయితే అంతం అయిపోదు.
హ్మ్.
యుగం అంతం కావడానికి ఇంకా చాలా అంటే మనకున్నటువంటి జ్యోతిష ఆధార ప్రకారంగా చాలా నియమాలు ఉన్నాయి, చాలా పద్ధతులు ఉన్నాయి. కాబట్టి యుగాంతం అనేటటువంటిది ఏదో మాట్లాడుకునేంత ఈజీ అయినటువంటిది కాదు.
హ్మ్.
అది యుగం అంతం అయిపోవాలి అంటే మళ్ళీ కలియుగంలో కలిపురుషు మళ్ళీ అవతారాన్ని దాల్చేటటువంటి సమయం వస్తే అప్పుడు యుగాంతం అనేటటువంటిది ముగుస్తుంది తప్ప ఆ యుగాంతం వచ్చేసరికి మనమే ఉండం.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడుకోవడానికి ఏదో ఏదో టైంపాస్ అవుతుంది తప్ప, ఇదేదో మాట్లాడుకోవడానికి ఒక కంటెంట్ అవుతుందే తప్ప ఈ యుగాంతం అనేటటువంటి మనం చూడము, మనం ఉండము.
<laughs> హ్మ్.
కాకపోతే సూచనాప్రాయంగా కాలజ్ఞానంలో వీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు రాసినటువంటి కొన్ని సూచనలు ఆయన ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి కూడా తూచా తప్పకుండా జరిగింది. ఇది కూడా జరిగేటటువంటి సంఘటనలు ఎప్పుడైతే కృష్ణమ్మ యొక్క నది అమ్మవారి యొక్క ముక్కు పుడకను తాకుతుందో అప్పుడు యుగాంతం అనేటటువంటి జరుగుతుంది.
ముక్కు పుడక.
అది ఇప్పట్లో జరిగేటటువంటి దాఖలాలు కూడా మనకి ఎక్కడా లేవు.
హ్మ్.
కాకపోతే ప్రకృతితో మార్పులు జరుగుతాయి, ప్రకృతిలో ఎన్నో రకాలైనటువంటి విపత్తులు మళ్ళీ సంభవిస్తాయి.
హ్మ్.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఈ గ్రహణ ప్రభావము మళ్ళీ మన భారతదేశం మీద పడేటటువంటి సూచనలు చాలా మట్టు కొన్ని ఇప్పుడు చెప్తున్నాను, రాసి పెట్టుకోండి.
హ్మ్.
ఈ యొక్క ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నుండి వచ్చే నెల పద్దెనిమిదవ తారీఖు వరకు మన భారతదేశంలో ఒక జలప్రళయం అనేటటువంటిది ప్రారంభమవుతుంది. ఒక జలప్రళయం ముప్పు అనేటటువంటిది పొంచుకొని వస్తుంది.
హ్మ్.
ఇది మాత్రం రాసి పెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఆ జలప్రళయం వచ్చినప్పుడు తీరనటువంటి ఆస్తి నష్టము, తీరనటువంటి ప్రాణ నష్టం కలుగుతుంది. అది హండ్రెడ్ పర్సెంట్ జరిగే తీరుతుందమ్మా.
అంటే ఇప్పుడు జరుగుతున్న వాటికన్నా ఇంకా పెద్దగా వచ్చే అవకాశం.
హండ్రెడ్ ఇంకా పెద్దగా ఇది ఇది కేవలం శాంపుల్ మాత్రమే.
హ్మ్.
ఇంకా దీనికంటే మోస్ట్ పవర్ఫుల్ నెగిటివ్ ఇంపాక్ట్ ఏదైతే ఉందో అది ఇంకా రాలేదు. అది వచ్చేటటువంటి దాఖలాలు హండ్రెడ్ పర్సెంట్ రాబోయే ఒక నెలలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇది రాసి పెట్టుకోండి. మన భారతదేశంలో సూచనాప్రాయంగా చెప్తున్నాను, సెప్టెంబర్ అక్టోబర్ పద్దెనిమిది వరకు మన భారతదేశంలో తీరనటువంటి ఆస్తి నష్టము, జలప్రళయం అనేటటువంటి తప్పకుండా జరుగు తీరుతుందమ్మా.
సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ పద్దెనిమిది మధ్యలో ప్రాంతం ఏమైనా అంచనా వేయచ్చా గురుగారు?
ప్రాంతం మనం అంచనా వేయడానికి కుదరదు. ఎందుకంటే భూమి అనేటటువంటిది తన చుట్టూ తాను తిరుగుతూనే ఉంటుంది. అది ఎప్పుడు ఏ విపత్తు ఎక్కడ పడుతుంది అనేటటువంటిది మనం చెప్పలేము. అది అది సైంటిస్టులు, పరిశోధకులు వాళ్ళు మాత్రమే వా ఈ యొక్క వాతావరణ సూచనలు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు మాత్రం అంచనా వేస్తారు తప్ప, మనము ఇప్పుడు జ్యోతిష్యం ఏం చెప్తుంది అని అంటే గనక ఇది కేవలం వస్తుంది అనేటటువంటిది మాత్రమే సూచింపబడుతుంది. అది ఏ టైంలో ఎక్కడ ఏ ప్రదేశంలో పడుతుంది అనేటటువంటిది సైంటిస్టులు తే తేల్చుకోవాల్సినటువంటి అంశం అది.
అయితే గురుగారు పెద్ద పెద్ద అంటే పూజలు చేసే మనకు పెద్ద పెద్ద వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును. అవును.
మరి ఇలాంటివి ఆపడానికి ఏం చేయలేమంటారా?
ఇక్కడ చాలా మంచి ప్రశ్న అమ్మా. ఇప్పుడు ప్రకృతిలో జరిగేటటువంటి వైపరీత్యాలు కేవలం చూడాలి అని అనుకోవాలి తప్ప, దాన్ని చూసి మనం బాధపడడమే తప్ప దాన్ని ఆపాలి అనుకోవడం అనేటటువంటి ఇంపాసిబుల్. ఎగ్జాంపుల్, వర్షం పడుతుంది. వర్షం పడే వర్షం పడుతుంది అని చెప్పేసి వర్షాన్ని ఆపే శక్తి మన దగ్గర ఉందా? లేదు. అసలు నేచర్లో జరిగే ప్రతి ఒక్కటి, గాలిని ఆపలేము, వర్షాన్ని ఆపలేము, నీరుని ఆపలేము, నిప్పుని ఆపలేము. ఇక్కడ జరిగేటటువంటి సంఘటనలు కేవలం ప్రకృతి వైపరీత్యాల కాలము, నేచర్లో ఉన్నటువంటి పంచభూతాత్మకమైనటువంటి ఏవైతే పనులు ఉంటాయో అవి వాటి పని అవి చేసుకునే పోతుంది పోతుంది తప్ప వాని వాటిని ఆపడానికి మన దగ్గర శక్తి సరిపోదు. కాకపోతే ఆ ప్రకృతి వైపరీత్యం మన దాకా రాకుండా కాపాడడానికి కొన్ని సూచనాప్రాయంగా దానికి కొన్ని చేయవలసిన యజ్ఞయాగాదులు కొన్ని ఉంటాయి.
ఓకే.
పూర్వకాలంలో అప్పుడు ఋషులు, మహర్షులు ఇలాంటి విపత్తులు రాకుండా ఆపడానికి ఎన్నో యజ్ఞయాగాదులు చేసినటువంటి సంఘటనలు కూడా మనకు కనిపిస్తాయి వేదంలోనందు, శాస్త్రంనందు.
అవును.
అలా ఇప్పుడు ఎగ్జాంపుల్, వర్షాన్ని ఆపే శక్తి మన దగ్గర లేదు. కాకపోతే ఆ వర్షం మన మీద పడకుండా మనకు ఎన్నో రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. రెయిన్ కోట్లు ఉన్నాయి, గొడుగులు ఉన్నాయి, లేదా మనం ఇంట్లో కూర్చుంటే మన మీద వర్షం పడదు, లేదా ఒక కారులోకి వెళుతున్నా మన మీద వర్షం పడకుండా మనం ప్రొటెక్ట్ ఎలాగైతే చేసుకుంటామో అలాంటి ప్రకృతి వైపరీత్యాలు అనేటటువంటివి పెద్దదిగా వచ్చేటువంటి, చిన్నదిగా వచ్చి ఎలాంటి నష్టం జరగకుండా వెళ్ళిపోయేటటువంటి సూచనాప్రాయంగా మనం చేయవచ్చు తప్ప దాన్ని ఆపేటటువంటి శక్తి మానవుడి దగ్గర ఎవరి దగ్గర కూడా ఆ శక్తి ఉండదు.
జాగ్రత్తలు పడొచ్చు. అవును. ఓకే.
కాబట్టి అది దేవతల దగ్గరనే ఉంటుంది. కాబట్టి ఆ దేవతలను మనం అర్థించడము, ఆ దేవతల్ని మనం కోరుకోవడము, ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు రాకుండా ఉండడానికి చూసుకోమని మనం ప్రాధేయపడడమే తప్ప ప్రకృతిలో జరిగేటటువంటి విపత్తులు మనం ఎవ్వరం కూడా ఆపలేమమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.